పది ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురు పౌర్ణమి వేడుకలు జేసీ ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా విశేషంగా పాల్గొని తీర్థప్రసాదములు మరియు అన్నదానం స్వీకరించి బాబావారి ఆశీస్సులు పొందవలనని మరీ మరీ కోరుతూ ఉన్నాము. ముఖ్యంగా రేపటి రోజు విశేషంగా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు కాకడహారతి అను కార్యక్రమం జరుగుతుంది. ఐదు గంటల ముప్పై నిమిషములకు బాబా గారికి అభిషేక పూజా కార్యక్రమం ఉంటుంది. ఎనిమిది గంటలకు సత్యనారాయణ స్వామి వ్రతము మరియు గణపతి నవగ్రహ సహిత సాయినాథ దత్త హోమములు జరుగుతాయి. ఉదయం పది గంటలకు అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం ఆరు గంటలకు ధూపహారతి, రాత్రి పది గంటలకు శేజహారతి కార్యక్రమం అనే కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా విశేషంగా పాల్గొని సాయిబాబా వారి ఆశీస్సులు పొందవలనని మనసారా ప్రార్థిస్తున్నాము. ఇట్లు శ్రీ శివసాయి భక్త బృందం, శివసాయి మందిరం, సంజీవనగర్ ఐదవ రోడ్, tadipatri.